Hello everyone, welcome back to our channel. So ఈరోజైతే మనం మ్యాథ్స్ క్లాసెస్లో భాగంగా అంకగణితం గురించి, అందులో ఏ ఏం టాపిక్స్ ఉంటాయి అనేది ఒకసారి క్లియర్గా చూసుకుందాము. ఒకరు మ్యాథ్స్ అంకగణితం చేయమని అడిగారు కదా, సో సో అంకగణితంని వ్యాపార గణితం అని కూడా అంటారు. సో ఇందులో ఏమేమి ఉంటాయి అంటే ఏకవస్తు మార్గం, యూనిటరీ మెథడ్ అంటారు, నిష్పత్తి అనుపాతం రేషియో ప్రపోర్షన్, సూచిక భిన్నం రిప్రజెంటేటివ్ ఫ్రాక్ ఫ్రాక్షన్, శాతాలు ఉంటాయి, లాభ నష్టాలు, వర్తక రుసుము అంటే డిస్కౌంట్ ప్రాబ్లమ్స్, తర్వాత పన్నులు ట్యాక్సెస్ గురించి, భాగస్వామ్యం పార్ట్నర్షిప్ అంటే ఇద్దరు కలిసి వ్యాపారం చేశారు, ఒకరికేమో ఇంత లాభం వచ్చింది, ఒకరికేమో లేదంటే మొత్తం కలిపి లాభం ఇంత వచ్చింది, ఒక్కొక్కరు ఇంత సొమ్ము పెట్టారు, ఒక్కొక్కరికి ఎంత వస్తుంది అనేది భాగస్వామ్య ప్రాబ్లం ప్రాబ్లమ్స్. తర్వాత బారు వడ్డీ, సింపుల్ ఇంట్రెస్ట్, చక్రవడ్డీ, కాంపౌండ్ ఇంట్రెస్ట్. తర్వాత కాలం పని, కాలం దూరం. మొన్న టెట్కి ఇచ్చారు కదా కాలం పని గురించి, చా చాలామందికి క్లాక్ ప్రాబ్లమ్స్ ఇచ్చారు, కాలం దూరం ఇచ్చారు, కాలం వేగం కూడా ఇచ్చారు ప్రాబ్లమ్స్. సో సో ఇవన్నీ మోడల్స్ చూసుకోవాలి మనం అంకగణితంలో, ఓకేనా. సో తర్వాత ఫాదర్ ఆఫ్ అర్థమెటిక్ అంటే అంకగణిత పితామహుడు బ్రహ్మగుప్తా అని అంటాం మనం. ఇది మెథడాలజీలో టచ్ అవుతుంది కానీ మనం ఈ టాపిక్ నేర్చుకునేటప్పుడు ఇది గుర్తుపెట్టుకుంటే ఈజీ, ఓకేనా. ఫాదర్ ఆఫ్ అర్థమెటిక్ బ్రహ్మగుప్తా, ఓకేనా. తర్వాత కొన్ని ఇందులో ప్రాబ్లమ్స్ చేయాలంటే కొన్ని గుర్తుండాలన్నమాట మనకు. ఏంటవి? ఒక జతకు రెండు వస్తువులు అని తెలిసి ఉండాలి ఫస్ట్ మనకి. తెలుసు కదా ఆల్రెడీ మనకు, డైలీ మనం మాట్లాడే, మనం ఏమంటారు డైలీ లైఫ్ యాక్టివిటీస్లో మనం యూజ్ చేసే మోస్ట్ యూస్ఫుల్ వర్డ్ అనమాట ఒక జత కదా. జతకి రెండు వస్తువులని ఖచ్చితంగా అందరికీ తెలిసే ఉంటుంది. తర్వాత ఒక డజన్కి పన్నెండు వస్తువులు వస్తాయని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఒక గ్రోస్ అంటే ఏంటి అంటే పన్నెండు డజన్లను ఒక గ్రోస్ అంటాం, ఓకేనా. పన్నెండు డజన్లను ఒక గ్రోస్ అంటాము. పన్నెండు డజన్లు అంటే పన్నెండు డజన్కి పన్నెండు వస్తువులు కదా. సో పన్నెండు ఇంటూ పన్నెండు నూట నలభై నాలుగు వస్తువులు ఉంటాయి. ఒక గ్రోస్కి నూట నలభై నాలుగు వస్తువులు ఉంటాయి. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఫస్ట్ ఒక డజన్కి పన్నెండు వస్తువులు కదా, అలా ఆ చప్పున ఒక గ్రోస్కి పన్నెండు డజన్లు ఉంటాయి. ఒక గ్రోస్ అంటే పన్నెండు డజన్లు. అలాగా పన్నెండు డజన్లు అంటే మనకి ఏంటని అర్థము, పన్నెండు ఇంటూ పన్నెండు వస్తువులు కదా. పన్నెండు డజన్లు అంటే పన్నెండు ఇంటూ పన్నెండు వస్తువులు నూట నలభై నాలుగు వస్తువులు అవుతాయి. అంటే మనం డైరెక్ట్గా ఒక గ్రోస్ అంటే నూట నలభై నాలుగు వస్తువులు అని గుర్తుపెట్టేసుకోవాలి, ఓకేనా. తర్వాత ఒక స్కోరు, ఒక స్కోరు అంటే ఇరవై వస్తువులు అనమాట. ఒక డజన్కి ఎలా పన్నెండు వస్తువులు, ఒక స్కోర్కి ఇరవై వస్తువులు ఉంటాయి. ఒక స్కోర్కి ఇరవై వస్తువులు. మనల్ని ట్విస్టింగ్గా అడిగి కన్ఫ్యూజ్ చేయాలనుకుంటే ఇలా ఈ ఇవి యూజ్ చేస్తాడనమాట. ఒక గ్రోస్కి ఇన్ని, ఒక ఒక స్కోర్కి ఇన్ని. ఇంతకుముందు డిఎస్సిలో చాలాసార్లు రిపీటెడ్గా అడిగారనమాట ఇలా ఒక స్కోరు, ఒక దస్తా, ఒక రీము, గ్రోస్ ఇవన్నీ చాలాసార్లు అడిగారు.
తర్వాత ఒక దస్తాకి ఇరవై నాలుగు కాగితాలు అనమాట. ఒక దస్తాకి ఇరవై నాలుగు కాగితాలు. ఒక డజన్కి పన్నెండు వస్తువులు, ఒక గ్రోస్కి నూట నలభై నాలుగు వస్తువులు, ఒక స్కోర్కి ఇరవై వస్తువులు. మనం స్కోర్ని గుడ్డిగా ఎలా గుర్తుపెట్టుకోవాలనుకుంటే ట్వంటీకి కదా మనకి ఇప్పుడు ఏమంటారు సింపుల్ టెస్ట్ పెట్టేది ట్వంటీకే కదా. సో నీ స్కోర్ ఎంతరా, నీ స్కోర్ ఎంతరా అని ఫ్రీక్వెంట్గా మనం అడుగుతున్న అడు అడిగే క్వశ్చన్ అనుకోండి స్కూల్లో పిల్లలు. నేను గుర్తుపెట్టుకున్నాను అలాగా, ఓకేనా. ఒక స్కోర్ నీ స్కోర్ ఎంతరా, నీ స్కోర్ ఎంతరా అని పిల్లలు అడుగుతూ ఉంటారు కదా ఎప్పుడు స్కూల్లో. ఫ్రీక్వెంట్గా జరిగే ఎగ్జామ్ ఏంటి? Simple test. So simple టెస్ట్లో అందరూ అడుగు అడుగు ఒకరికొకరు అడుగుతూ ఉన్నారనమాట, నీ స్కోర్ ఎంత, నీ స్కోర్ ఎంత అని. అంటే ట్వంటీకి ఎగ్జామ్ అనమాట. అంటే ఒక స్కోర్కి ట్వంటీ వస్తువులు అని అలా ఏదో ఒకటి కోరిలేట్ చేసుకోకపోతే ఇవి గుర్తుపెట్టుకోవడం కష్టం. నేనైతే అలా పెట్టుకున్నాను, మీరు ఎలా పెట్టుకుంటారో మీ ఇష్టం ఇంకా, ఓకేనా. ఒక దస్తా ఒక దస్తా అంటే ట్వంటీ ఫోర్ కాగితాలు, ఇరవై నాలుగు కాగితాలు అనమాట. ఒక దస్తాకి ఇరవై నాలుగు కాగితాలు. అలా ఒక రీముకి ఇరవై దస్తాలు అనమాట. ఒక దస్తాకి ఇరవై నాలుగు కాగితాలు అయితే ఒక రీముకి ఇరవై దస్తాలు. అలాగా ఇరవై ఇంటూ ఇరవై నాలుగు, ఇరవై దస్తాలు కదా, దస్తాకు ఒక ఇరవై నాలుగు కాగితాలు కదా. సో ఇరవై ఇంటూ ఇరవై నాలుగు కాగితాలు నూ నాలుగు వందల యాభై కాగితాలు. ఒక రీముకి నాలుగు వందల యాభై కాగితాలు అని గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. ఇది కూడా గుర్తుపెట్టుకోవాల్సిందే, ఒక రీము is equal to twenty దస్తా, ఇరవై దస్తాలు అని, ఓకేనా. ఇవంతా బేసిక్సే, ఇదంతా బేసిక్సే, ఓకేనా. చాలామంది నోట్స్ పీడిఎఫ్ అడుగుతున్నారండి. పీడిఎఫ్స్ అయితే ప్రజెంట్గా నేను ఏది ప్రిపేర్ చేసుకోలేదు. మీకు కావాలంటే స్క్రీన్ షాట్స్ తీసుకోండి, లేదంటే మన క్లాసెస్ని ఫాలో అయిపోండి, ఓకేనా. పీడిఎఫ్స్ అన్నీ అడగొద్దండి ప్లీజ్, అందరికీ నో నో అని చెప్పలేను నేను, ఓకేనా. ఇప్పటికైతే ప్రజెంట్ పీడిఎఫ్స్ ఏవి కూడా లేవు. ఇన్ కేస్ ఫ్యూచర్లో ఏదన్నా పీడిఎఫ్స్ నేను పెట్టాలనుకొని మీకు అనుకుంటే ఒకవేళ నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఓకేనా. సో ఇది. తర్వాత ఇప్పుడు మోడల్ ప్రాబ్లమ్స్ చూసేద్దాం, ఓకేనా. యూనిటరీ మెథడ్లో మోడల్ ప్రాబ్లమ్స్. యూనిటరీ అంటే ఏక వస్తు మార్గం అనమాట. అంటే ఒక వస్తువుకి ఇంత రేట్ అయితే ఇరవై నాలుగు వస్తువులకి ఎంత, ఇరవై నాలుగు వస్తువులు అంత అయితే ఒక వస్తువుకి ఎంత అనేసి ఇట్లా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా క్వశ్చన్స్ అడుగుతారనమాట, ఓకేనా. సో ఫస్ట్ త్రీ యాపిల్స్ ధర నలభై నలభై ఐదు రూపాయలు, అంటే మూడు యాపిల్స్ నలభై ఐదు రూపాయలు అనమాట. అయితే ఐదు యాపిల్స్ ఎంత, ఫైవ్ యాపిల్స్ ఎంత, త్రీ యాపిల్స్ కాస్ట్ ఇచ్చాడు. సో చూడండి, త్రీ యాపిల్స్ కాస్ట్ ఇచ్చాడు, ఫైవ్ యాపిల్స్ ఎంత అడిగాడు. సింపుల్గా సింపుల్గా ఎలా చేయాలో ఇక్కడ చూడండి ఒకసారి. Three apples cost forty five rupees కదా మనకి ఇచ్చిన డేటా అది. ఫైవ్ యాపిల్స్ కాస్ట్ ఎంత, ఇట్లనే వేసుకోవాలి, ఇట్లానే వేసుకోవాలి, ఓకేనా. త్రీ యాపిల్స్ ఫార్టీ ఫైవ్ అయితే ఫైవ్ యాపిల్స్ ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా? ఎక్కువే ఉంటుంది కదా. త్రీ యాపిల్స్కి ఫార్టీ ఫైవ్ రూపీస్ అయినాయంటే ఫైవ్ యాపిల్స్కి ఇంకా ఎక్కువ ఉంటుంది. సో ఎక్కువ బై తక్కువ, తక్కువ ఎంత ఇచ్చాడు మనకు త్రీ ఇంటూ మిగతా డేటా మిగతా డేటా అంటే ఫార్టీ ఫైవ్.
ఇక్కడ ఏం లేదు, మనం మా మైండ్ని యూజ్ చేయాలి. త్రీకి ఫార్టీ ఫైవ్ రూపీస్ అయింది అంటే ఫైవ్కి ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా? ఎక్కువ అవుతుంది. ఎక్కువ ఎక్కువ బై తక్కువ ఇంటూ మిగతా డేటా. ఇక్కడ త్రీతో క్యాన్సిల్ చేసి చేసేస్తే త్రీ వన్సా త్రీ ఫైవ్స్, ఓకేనా? Fifteen fives seventy five, seventy five rupees అవుతుంది. Five five apples cost seventy five rupees. So అలాగా. తర్వాత ఫాస్ట్గా చేసేయాలి ఈ ప్రాబ్లం. అరవై పదహారు కుర్చీల ధర sixty three six zero zero అంటే మూడు వేల ఆరు వందల రూపాయలు అయితే నాలుగు వేల ఐదు వందల రూపాయలకు ఎన్ని కుర్చీ కుర్చీలు కొనుగోలు చేయవచ్చు? ఓకేనా? అంటే సిక్స్టీన్ చైర్స్ కాస్ట్ ఇచ్చాడు. ఫార్టీ ఫైవ్ ఏమంటారు sorry sorry four thousand five hundred రూపీస్కి ఎన్ని కుర్చీలు కొనుగోలు చేయవచ్చు అని అడుగుతున్నాడు. నేను ఏం చేస్తానంటే ఇట్లా రివర్స్ ఇచ్చినప్పుడు రివర్స్ వేసుకుంటాను నేను కూడా. ఎలాగా, త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మనము సిక్స్టీన్ చైర్స్ కొనుక్కుంటే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఎన్ని చైర్స్ కొనుక్కోగలుగుతాము ఒకసారి ఆలోచించండి. త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ చైర్స్కి సిక్స్టీన్ రూపీస్కి సిక్స్టీన్ చైర్స్ కొనుక్కుంటే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఇక్కడ అమౌంట్ పెరిగింది, చైర్స్ కూడా పెరుగుతాయి కదా, అంటే ఎక్కువ కదా. సో ఎక్కువ ఎక్కువ బై తక్కువ ఇంటూ మిగతా మిగతా డేటా అనమాట. ఓకేనా? సో ఇక్కడ two zeros two zeros cancel, నైన్తో పోతుంది చూడండి ఈజీగా. Nine fives forty five, nine fours thirty six, four fours four fours. So five into four twenty, అంటే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ట్వంటీ చైర్స్ కొనుక్కోగలుగుతాము. సారీ సారీ చైర్స్ అనమాట, ట్వంటీ చైర్స్ అనమాట. ఓకేనా? సో అలాగా. తర్వాత సోనియా మూడు వందల గ్రాముల బియ్యంతో నలుగురికి బిర్యానీ వండగలుగుతా వండగలుగుతుంది. ఓకేనా? అలాగా ఏడుగురికి సరిపడా బిర్యానీ వండాలంటే ఎన్ని బియ్యం కావాలి కావాలి ఓకేనా? అంటే <clears throat> నలుగురికి ఎంత కావాలి, మూడు వందల గ్రాములు కావాలి. అలాంటప్పుడు ఏడుగురికి ఎంత కావాలి చేయాలి, మీరు మీరే చేయాలి ఇప్పుడు. ఫోర్ ఫోర్ మెంబర్స్కి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే సెవెన్ మెంబర్స్కి ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా? ఎక్కువ అవుతుంది. సో ఎక్కువ బై తక్కువ, ఎక్కువ అవుతుంది అంటే ఎక్కువ బై తక్కువ. సో అలాగనమాట. తర్వాత ఇంకా ఈ మోడల్ వచ్చేసింది కదా మీకు, చేసేస్తే అయిపోతుంది. తర్వాత స్థిర వేగంతో ప్రయాణిస్తున్న రైలు రెండు గంటల్లో తొంభై కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుందంట. ఓకేనా? టూ అవర్స్లో నైంటీ కిలోమీటర్స్ పోతుంది ట్రైన్ స్థిర వేగంతో, అంటే స్పీడ్ చేంజ్ చేయకుండా అదే వేగంతో కంటిన్యూ చేసుకుంటూ పోతే నై టూ అవర్స్కి నైంటీ కిలోమీటర్స్ దూరం పోతుంది. అదే వేగంతో ఐదు వందల నలభై కిలో కిలోమీటర్ల దూరాన్ని ఎన్ని గంటల్లో ప్రయాణించగలదు? సో మనకి ఇక్కడ వేగం మారలేదు. సో నైంటీ కిలోమీటర్స్కి టూ అవర్స్ టూ అవర్స్లో పోతే ఫైవ్ ఫార్టీ కిలోమీటర్స్కి ఎన్ని అవర్స్లో పోతుంది అంటే ఎక్కువ, ఇంకా టైం ఎక్కువ పడుతుందా తక్కువ పడుతుందా? నైంటీ కిలోమీటర్స్కి టూ అవర్స్, ఫైవ్ ఫార్టీ కిలోమీటర్స్కి ఎక్కువ కదా. సో ఎక్కువ బై తక్కువ, సేమ్ ఫార్ములా, ఎక్కువ బై తక్కువ వేసేయాలి, చేసేయాలి అంతే, అదనమాట. తర్వాత ఒక స్కోరు, ఒక స్కోర్ అంటే నేను ఏమని చెప్పాను, ట్వంటీ వస్తువులు అని చెప్పాను కదా, గుర్తుందా? ఒక స్కోర్ పెన్సిళ్ళ ఖరీదు టూ సిక్స్టీన్ రూపీస్ అయితే ఐదు డజన్ల పెన్సిళ్ళ ఖరీదు ఎంత?
ఒక స్కోరు ఇరవై వస్తువులు, ఓకేనా. అదే ఐదు డజన్లు అంటే సిక్స్టీ రూపీస్ అనమాట, ఓకేనా. సిక్స్టీ ఫైవ్ ఐదు డజన్లకి డజన్కి పన్నెండు వస్తువులు కదా, ఐదు ఇంటూ పన్నెండు అరవై వస్తువులు. ఇది మనకి జస్ట్ కన్ఫ్యూజ్ చేయడానికి అడిగాడు చూడండి, ఒక కన్ఫ్యూజ్ చేయడానికి అడిగాడు. ఒక స్కోర్ అనేది అసలు మెన్షన్ చేయకపోయినా పర్లేదు, కానీ మనం తప్పు చేయాలి అనే ఉద్దేశంతో క్వశ్చన్ అలా ఫ్రేమ్ చే చేశారనమాట. ఒక స్కోర్ పెన్సిళ్ళ ఖరీదు కాదు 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 స్కోర్కి రిలేటెడ్ ఉందిలేండి. ఒక స్కోర్కి ఇరవై వస్తువులు అంటే ఇరవై వస్తువులకి నువ్వు రెండు వందల పదహారు రూపాయలు అయినాయంట. ట్వంటీ థింగ్స్ తీసుకోవడానికి ట్వంటీ పెన్సిల్స్కి టూ సిక్స్టీన్ రూపీస్ అయ్యాయి. అలాగా ఫైవ్ డజన్స్కి ఎంత అవుతుంది? ఫైవ్ డజన్స్కి ఎంత? సిక్స్టీ వస్తువులు కదా. సో ఇరవై వస్తువులకే నూ రెండు వందల పదహారు రూపాయలు అయినాయంటే అరవై వస్తువులకి ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా? అర్థమైందా మీకు ప్రాబ్లం ఇక్కడ concept? Yes, sixty by twenty into మిగతా డేటా టూ సిక్స్టీన్, మనం క్యాన్సిలేషన్ చేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది, ఓకేనా. తర్వాత ఎనిమిది రీముల కాగితాల బరువు తొంభై ఆరు కేజీలు అయితే పది దస్తాల కాగితాల బరువు ఎంత అంటున్నాడు. ఒక రీమ్కి మనకు ఎన్ని దస్తాలు? ఇరవై దస్తాలు. అలాగా ఒక దస్తాకి ఇరవై నాలుగు కాగితాలు కదా. ఒక రీమ్కి ఇరవై దస్తాలు అయితే ఒక దస్తాకి ఇరవై నాలుగు కాగితాలు. అలాంటప్పుడు ఒక రీమ్కి ఎన్ని కాగితాలు? నాలుగు వందల యాభై కాగితాలు. ఆల్రెడీ మనం ఇందాక టేబుల్లో చూసుకున్నాం కదా, నాలుగు వందల యాభై కాగితాలు. ఎనిమిది రీములు అంటే ఫోర్ ఎయిటీ ఇంటూ ఎయిట్ అనమాట, three thousand eight hundred and forty. So ఎనిమిది ఎనిమిది రీములకు మూడు మూడు వేల ఎనిమిది వందల నలభై కాగితాలు అవుతాయి కదా. సో ఈ మూడు వేల ఎనిమిది వందల నలభై కాగితాలకి తొంభై ఆరు రూపాయలు అవుతాయి. రెండు వందల నలభై అడిగింది ఎంత మనకు? పది దస్తాలు. పది దస్తాలు అంటే ఒక దస్తాకి ఇరవై నాలుగు కాగితాలు అంటే పది దస్తాలకు రెండు వందల నలభై కాగితాలు కదా, అంతే. టూ ఫార్టీ దస్తాలు, టూ ఫార్టీ కాగితాలకి ఎంత అవుతుంది అంటున్నాడు. తక్కువ కదా ఇక్కడ. ఇక్కడ మూడు వేల ఎనిమిది వందల నలభై దస్తాలకు ఎనిమిది వందల నలభై కాగితాలకు తొంభై ఆరు కేజీల బరువు. అలాగా రెండు వందల నలభై అంటే తగ్గింది, ఇక్కడ తగ్గింది కదా. సో తగ్గింది అంటే తక్కువ బై ఎక్కువ. అర్థమైందా మీ కాన్సెప్ట్? ఇక్కడ ఎక్కువ ఎక్కువ ఎంత అవుతుంది అని అడిగినప్పుడు మనం ఏం చేయాలి? ఎక్కువ బై తక్కువ వేసుకోవాలి. ఇక్కడ మనకు తక్కువ అడిగినాడు కదా, టూ ఫార్టీ కాగితాలకు ఎంత బరువు అని అడుగుతున్నాడు. అంటే ఆల్రెడీ మనకి ఇచ్చిన డేటా ఎక్కువ ఉంది, త్రీ ఎయిట్ ఫోర్ జీరో కాగితాలకు నైంటీ సిక్స్ కేజెస్ అని ఉంది. అలాగే టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ కాగితాలకు ఎంత అవుతుంది అంటే దీనికంటే తక్కువ అవుతుంది కదా. సో తక్కువ బై ఎక్కువ ఇంటూ మిగతా డేటా. సో ఆరు కేజెస్ వస్తుంది అనమాట ఆన్సర్, ఓకేనా.
సో ఇంకొక ఇంపార్టెంట్ మోడల్ ఉంది చూడండి ఇక్కడ, ఎగ్జామ్స్లో అడిగిన క్వశ్చన్ అనమాట ఇది ప్రీవియస్గా. ఒక మ్యాప్ స్కేల్ వచ్చేసి one is to three zero zero seven zero, ఓకేనా. ఒక రేషియో ఇచ్చాడు అనమాట. ఒక మ్యాప్ స్కేల్ ఒక రేషియో ఇచ్చాడు. మ్యాప్లో రెండు నగరాల మధ్య దూరం, ఇప్పుడు మనకు మ్యాప్లో రెండు నగరాల మధ్య నిజ దూరం ఉండదు, ఖచ్చితంగా వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి మనకు స్కేల్ ఇస్తారు కదా, సో అదే అనమాట. రెండు నగరాల మధ్య దూరం ఫోర్ సెంటీమీటర్స్ ఇచ్చారు అంటే ఒక్కొక్క సెంటీమీటర్కి నిజ దూరం ఎంత అనేది మనకు తెలుసుకోవాలన్నమాట. అయినా వాటి మధ్య నిజ దూరం, ఓకేనా. ఈ ప్రాబ్లమ్స్ చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటాయి అండ్ చాలా నేర్చుకుంటే చాలా ఈజీ అనమాట. చేసి చూపిస్తాను చూడండి మీకు ఒకసారి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎస్ చూడండి, ఫస్ట్ స్కేల్ స్కేల్ ఎంత ఇచ్చాడు, one is to three zero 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 zero, ఓకేనా. ఇది స్కేల్ అనమాట. సో మనకేమ ఏమి ఇచ్చాడు, ఇంకా దూరం ఇచ్చాడు. దూరం ఎంత ఇచ్చాడు, నాలుగు సెంటీమీటర్లు ఇచ్చాడు కదా. సో వాటి మధ్య నిజ దూరం ఎంత అని అడుగుతున్నాడు. నిజ దూరం ఎంత, ఓకేనా. నిజ దూరం ఎంత అని అడిగినప్పుడు మనకు ఒక ఫార్ములా ఉంది. ఫార్ములా ఏంటి అంటే scale is equal to map, map ఎంత ఇచ్చాడు బై యాక్చువల్ దూరం డిస్టెన్స్ అనమాట. యాక్చువల్ ఎంత ఉంది అనేది. సో మనకి ఇక్కడ స్కేల్ ఏంటి తెలుసు ఆల్రెడీ మనకి కదా, నిజ దూరం ఏంటో కనుక్కోవాలి కదా. సో స్కేల్ ఏమి ఇచ్చాడు, వన్ బై థర్టీ థౌజండ్ ఇచ్చాడు, సారీ థర్టీ క్రోర్స్ ఇచ్చాడు. అంటే మనం జీరోస్ వేసుకుందాం, one two three four five six seven, one by thirty thousand is equal to map ఎంత ఇచ్చాడు, ఫోర్ బై యాక్చువల్ డిస్టెన్స్ ఎంత తెలియదు మనకి, ఎక్స్ వేసుకుందాం. సో సో ఎక్స్ కనుక్కోవాలంటే ఏమవుతుంది, మనం ఎక్స్ రెసిప్రోకల్ అవుతుంది కదా. So X is equal to four into three zero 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 seven zeros కదా. So so X is equal to four three jar twelve, మళ్ళీ జీరోస్ అనమాట. ఎన్ని, seven zeros, one two three four five six seven. So యాక్చువల్గా మనకు మ్యాప్ సెంటీమీటర్స్లో కను ఇచ్చాడు. అదే కిలోమీటర్స్లో ఆప్షన్ ఉందనుకోండి, ఏం చేయాలి మనము, బై కిలోమీటర్స్ అంటే హండ్రెడ్ ఇంటూ థౌజండ్ వేసుకోవాలి. ఎందుకు, ఒక కిలోమీటర్కి థౌజండ్ మీటర్స్ కదా, అలాగా వేసుకోవాలన్నమాట.
సో ఇక్కడ three zeros three zeros cancel, two zeros two zeros ఇక్కడ cancel. So twelve hundred kilometres అనమాట. కిలోమీటర్స్లోకి చేంజ్ చేసుకుంటే ఇది యాక్చువల్గా ఇదనమాట. ఇది ఖచ్చితంగా ఇలాంటి మోడల్ ఖచ్చితంగా ఎగ్జామ్లో వచ్చింది, రావచ్చు నెక్స్ట్ కూడా. ఓకేనా? సో ఇంకొక మోడల్ చూడండి, ఇది కూడా చాలాసార్లు అడిగినారనమాట. ఒక బ్యాక్టీరియా ఛాయాచిత్రము యాభై రెట్లు సారీ యాభై వేల రెట్లు పెంచినప్పుడు అది ఐదు సెంటీమీటర్లు ఐదు సెంటీమీటర్ల పొడవు కలిగి ఉంది. అయితే బ్యాక్టీరియా నిజమైన పొడవు ఎంత? ఓకేనా? అంటే ఒక బ్యాక్టీరియా ఛాయాచిత్రం అనేది అంటే ఏంటి, ఒక బ్యాక్టీరియాది ఒక ఛాయాచిత్రం అనమాట. అది ఫిఫ్టీ థౌజండ్ టైమ్స్ పెంచితే ఫైవ్ సెంటీమీటర్స్ అయింది. అంటే చిన్నగా ఉంటుంది కదా బ్యాక్టీరియా. సో దాన్ని యాభై వేల రెట్లు పె పెంచితే ఫైవ్ సెంటీమీటర్స్ పొడవు అయిందనమాట అది. అయితే బ్యాక్టీరియా నిజమైన పొడవు ఎంత అని అడిగారు. అప్పుడు ఏం చేయాలి మనము అంటే ఫిఫ్టీ థౌజండ్ రెట్లు పెంచితే ఐదు సెంటీమీటర్లు అయింది. మనకి యాక్చువల్గా ఎంత కావాలి, ఒక్కటే కావాలి. అంటే ఏంటి చూడండి మీరు, ఇది కూడా సేమ్ ఇందాక నేను చెప్పిన ఫార్ములా లాగానే ఫిఫ్టీ థౌజండ్ రెట్లు పెంచితే ఐదు సెంటీమీటర్లు అయింది. మనకి ఫిఫ్టీ థౌజండ్ రెట్లు అవసరం లేదు, ఇప్పుడు నిజం అవసరం. అంటే నిజమైన పొడవు ఎంత అనేది, నిజం పొడవు ఎంత, వన్ వన్ అనుకుంటే ఎంత తగ్గింది కదా. సో తక్కువ బై ఎక్కువ ఇంటూ ఫైవ్, ఫైవ్ వన్స్ అంతే కదా, zeros. So one by ten thousand వచ్చింది కదా. దాన్ని మనం ఏం రాసుకోవచ్చు, ten one by ten to the power of four రాసుకోవచ్చా. So దీన్ని ఎట్లా రాసుకోవచ్చు, ten to the power of minus four centimetres రాసుకోవచ్చా. అడిగింది ఏంటి, సెంటీమీటర్స్లోనే కదా, ఎస్ సెంటీమీటర్స్ ఇలాగా. ఓకేనా? ఎస్, ఇది యూనిటరీ మెథడ్. నెక్స్ట్ క్లాస్లో మనము నిష్పత్తి అనుపాతం గురించి తెలుసుకుందాం. ఓకేనా? సో అంకగణితం, సో ఇంకా యూనిటరీ మెథడ్లో ఈ టాపిక్ అయిపోయింది. సో నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి మనము నిష్పత్తి అనుపాతం గురించి ఇలా రోజుకి ఒకటి లేదా రెండు క్లాసుల లాగా మనము అంకగణితాన్ని అయిపో చేసో చేయొచ్చు. ఓకేనా? సో మీరు ఈ క్లాస్ విన్న తర్వాత ఖచ్చితంగా మోడల్స్ ఫా ఫాలో అవ్వాలి, ప్రాక్టీస్ బిట్స్ ఫాలో అవ్వాలి, లేదంటే వేస్ట్ అనమాట. అంటే ఎప్పుడైతే మనం చేస్తామో ప్రాబ్లం అప్పుడు బాగా గుర్తుంటుంది. మనం జస్ట్ క్లాస్ వినడమే కాదు, ఎక్కువ చేయడం వల్ల ప్రాక్టీస్ ఎక్కువ అవుతుంది. మనం ఎక్కువ మనకు కూడా కొంచెం ఎలా చేయాలి అనేది మనకి ఓన్గా ఐడియాస్ వస్తాయన్నమాట. ఓకేనా? Hope you understood this class. Thank you for watching. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. Thank you for watching.